వార్డులలో కానీ గ్రామాలలో తమ వంతు కృషి చేస్తూ ఎక్కువ సేవ చేస్తున్నారు అంటే ఈరోజు ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలే. మీ ద్వారానే ఈరోజు ఎక్కువ సేవ జరుగుతుంది. గర్భిణీ స్త్రీల నుంచి మొదలు పెడితే వాళ్ళ పిల్లల పుట్టి పిల్లల సంరక్షణ వరకు, ఆ తర్వాత వాళ్ళకు వ్యాక్సినేషన్ ఇచ్చే వరకు, అవసరాన్ని బట్టి పెద్దలకు కూడా బీపీ కానీ షుగర్ ఉంటే ఆ స్థాయి వారికి కూడా డాక్టర్లు అందుబాటులో ఉన్నారు. కాబట్టి మరి మీరే ఆ సేవ చేస్తున్నారు. నిజంగా మీకు నమస్కారం చెప్తున్నాం.
వెన్నెల చిన్న భోయను.